అందరికీ నమస్తే అండి. సో మొన్న ఒక పేషెంట్ అడిగారు, సార్ నాకు సహజంగా నడుము నొప్పి అనేది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, కానీ ఈ మధ్యలో బాగా నడుము నొప్పి వస్తుంది సార్. నడుము నొప్పి వచ్చినప్పుడల్లా నాకు ఫీవర్ వస్తుంది. ఆ ఫీవర్ కూడా కొంచెం లైట్గా వస్తే అనుకోవచ్చు సార్, కానీ చాలా ఎక్కువ ఫీవర్ వస్తుందని చెప్పి ఒకళ్ళు అయితే అడిగారు. సో అది దానివల్ల కారణం ఏంటి, ఎందువల్ల వస్తుందో నేను ఈ వీడియోలో చెప్తాను. సో జనరల్గా ఏంటంటే నడుము నొప్పి చాలా రకాలు ఉంటాయండి. కండరాల వల్ల వచ్చే నడుము నొప్పి, డిస్క్ వల్ల నడుము నొప్పి, లేదంటే ఎముక వల్ల ఇబ్బంది ఉంటే వచ్చే నడుము నొప్పులని నేను ఆల్రెడీ పాత వీడియోలో చాలా చెప్పాను. సో మీకు నడుము నొప్పితో పాటు జ్వరం ఏదైనా వస్తున్నట్టయితే అది బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా అనేది ఒక డౌట్ అనేది ఉంటుందండి. సో అది బాడీలో ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా, లేదంటే స్పైనల్ ట్యూమర్స్ అంటాం, ట్యూమర్స్ ఏదైనా వెన్నుపూసలో ఏదైనా ఫామ్ అయినా ఈ జ్వరంతో పాటు నడుము నొప్పి అనేది విపరీతంగా వస్తుంది. సో ఇలాంటి లక్షణాలు ఉంటే అదొక మెడికల్ ఎమర్జెన్సీగా మీరు కన్సిడర్ చేయాలి. సో వెంటనే క్విక్ గా మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఒక న్యూరో సర్జన్ కానివ్వండి, ఆర్థోపెడిక్ కానీ ఎవరినైనా మీరు ఒకసారి కలిసి ఒపీనియన్ తీసుకోండి. వాళ్ళు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. చేసిన తర్వాత మీకు ఇదేమైనా ట్యూమరా లేదంటే ఇన్ఫెక్షనా, అసలు ఏం లేదంటే ప్రాబ్లం ఏమి ఉండదు కదా, ఏంటి అనేది మీరు ఒక కన్ఫర్మేషన్ తీసుకొని రైట్ టైంలో ట్రీట్మెంట్ చేసుకుంటే పెద్ద ప్రాబ్లమేటిక్ అవ్వకుండా మనం కరెక్ట్ టైంలో తగ్గించుకోగలుగుతాం. మీరు గనక చిన్న ఇబ్బందే కదా అని వదిలేస్తే అది చాలా చాలా ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది. సో నడుము నొప్పితో పాటు జ్వరం ఉంటే గనక అస్సలు నెగ్లెక్ట్ చేయకండి, వెంటనే డాక్టర్ని కలవడానికి ట్రై చేయండి. Thank you.